వెనక వీళ్ళు వెనక, మీరు ముందు, మీరు లేనిది నేను లేను, ఓకేనా?
నువ్వు వెళ్ళి ఆ అప్పుల డబ్బా తీసుకురాపో. సరే. అరే మనవడా, మీ నాన్నమ్మ నీ కోసం మురుకులు, అరిసెలు, సున్నుండలు అన్నీ చేసి తెచ్చిందిరా.
Oh wow! I love సున్నుండలు. But మా మమ్మీ తిననివ్వదు.
ఒరే నాన్న, పట్రా.
ఆగండి మావయ్య, వాడికి ఇవన్నీ పెట్టకండి. ఇవన్నీ పెడితే దగ్గులతో రేపటి నుండి హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది.
అదేంటమ్మా, ఇవి బయట కొనుక్కొచ్చినవి కావు, నేనే ఇంట్లో.
తెలుసు అత్తయ్య, మీరే స్వయంగా చేశారని తెలుసు. ఎలాంటి వాతావరణంలో చేశారో అది తెలుసు. అబ్బబ్బబ్బబ్బా, చుట్టూ ఆ పేడ, ఎండ, ఈగలు, అన్ఫిల్టర్ వాటర్, అబ్బబ్బబ్బబ్బా, అలాంటివి తినకూడదు అత్తయ్య.
Roly poly, roly poly, up, up, up. Roly poly, roly poly, down, down, down. Roly poly, roly poly, out, out, out. Roly poly, roly poly, in, in, in. Come on. Roly poly, roly poly, out, out, out. Roly poly, roly poly, in, in, in. Lift up your left hand, children. Very good. And your right hand. That's good. And let's do roly poly. Roly poly, roly poly to your left side. Roly poly, roly poly to
sir, ఆ, ఇప్పుడు దయచేసి అందరూ ఒక్కొక్క మాట మాట్లాడడానికి పిలుస్తాం. ఇక్కడ నుంచి ఎవ్వరు కదిలినా నా మనసు బాధపడుతుంది. ఈ సోదరులు ఏ సోదరులైనా నా తమ్ముడు రాజా గౌతమ్ శ్రీవాణిని ఒకసారి ఆ, వేదికపైకి ఆహ్వానిస్తున్నా. రీసెంట్గా వచ్చిండు నా చిన్న తమ్ముడు. ఆరుగురి అక్కల చేతిలో అపురూపంగా పెరిగిండు వీడు. కానీ కాకపోతే నా కొడుకుకు తండ్రి అంటారు వీడిని. మరి ఆడు ఏడుస్తూ ఉంటాడు ఎప్పుడు. వీడు ఎక్కడ కనబడ్డా కూడా నా కొడుకులాగా ఆయడం అలవాటు అయిపోయింది ఆటోమేటిక్గా. అది ఆ అలవాటు నా ఫ్యాషన్గా మారిందేమో బహుశా. ఓకేనా సార్? నెక్స్ట్ సార్, డిన్నర్కి ఒక పది.
రాజకీయ నాయకులు వచ్చిర్రా, ఇంకా ఆఫీసర్లు వచ్చిర్రా అని చూసుకుంటాం. కానీ మన కోసం లాస్ట్ లా మటన్ అయిపోయిందా, చికెన్ అయిపోయిందా అక్కడ చూసుకొని ఫోటోలు మన కోసం రాత్రింబవళ్ళు కష్టపడి అంత అయిపోయిన తర్వాత సాయంత్రం పూట అందరు వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఫ్రెండ్ మనకు నిజమైన ఫ్రెండ్ సార్. ఎందుకంటే నేను ఎక్కడ చూడలేదు, కానీ ఎప్పుడు ఉంటుండేది ఒక సంకల్పం, వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు, కానీ మన కోసం నిజంగా కష్టపడ్డ వ్యక్తిని ఆ ఫొటోస్లలో ఉండరు మనకు. ఈరోజు ఇంత చక్కటి విద్యాలయంలో ఆ అమ్మ వీళ్ళందరి పిల్లలకు సేవ చేసినటువంటి ఆ అమ్మ ఆయమ్మను వీళ్ళు సన్మానించుకోవడం నిజంగా మన హత్తు మనస్సులకు హత్తుకునే విధంగా అండ్ ప్రతి ఒక్కరు ఆలోచింపజేసే విధంగా ఈరోజు వారిని సత్కరించడం అనేది శ్రమను గుర్తించండి, ప్రేమను గుర్తించండి, ఆత్మీయతను గుర్తించండి. పై పైన ఉన్నటువంటి విండో డ్రెస్సింగ్లను కాదు, ప్రేమ వల్ల మనిషి జీవితం ఎంతో మారుతుంది. ఆమె ఏం ఆశిస్తే చెప్పు, ప్రతి పిల్లలకు సంబంధించిన ప్రతి అవసరాలు ఆమె తీరుస్తూ వాళ్ళను తల్లి ఎక్కడున్నా కానీ మరో తల్లిగా ఈమె, మరో తల్లిగా తను ఉండి వాళ్ళంతా ఎంత చిన్న చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని కూడా ప్రేమతో చేస్తున్నటువంటి షహీన్ అమ్మ గారికి నిజంగా మేమందరం కూడా తల్లి కడుపున పుట్టి వచ్చినాం కాబట్టి అందరం కూడా వారికి పాదాభివందనం చేస్తూ మీరు సేవను చేస్తున్నటువంటి గుర్తించినటువంటి మాధురి మేడంని కూడా మేము ఆ, పాదాభివందనం చేస్తున్నాం మేడం. సో మాకు ఇంత చక్కటి అవకాశం, పెద్ద పెద్ద కార్యక్రమాలు పోయి ఎక్కడికో చేసి వదులు చిన్న పిల్లల మధ్యన మీ ప్రేమ మధ్యలో మేము పాలు పంచుకోవడం నిజంగా చాలా సంతోషం, అదృష్టంగా కూడా భావిస్తున్నాం. Thank you అమ్మా.